నంద్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లను సినిమా హీరో మంచు విష్ణు దర్శించుకున్నారు. దర్శనార్థం ఆలయ రాజగోపురం వద్దకు చేరుకున్న సినిమా హీరో మంచు విష్ణుకి అధికారులు, ఆలయ అర్చకులు మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం స్వామివారికి అభిషేకం, అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించుకుని దర్శించుకున్నారు. దర్శనానంతరం అమ్మవారి ఆశీర్వచన మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం చేయగా తీర్థ ప్రసాదాలు అర్చకులు అందించారు. అనంతరం మాట్లాడుతూ శ్రీశైలం భ్రమరాంబిక మల్లికా స్వామి వారిని దర్శించుకుని దీంతో 12 జ్యోతిర్లింగాల యాత్ర పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ నెల 27వ తారీఖున కన్నప్ప సినిమా రిలీజ్ అవుతుంది. ప్రేక్షకులందరూ ఈ సినిమాను చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను అని అన్నారు.
फुल वाइड में जाओ ना,
ఫుల్ వైడ్. ఇక్కడ చేద్దాంలే, ఇక్కడ చెప్పిద్దాము.
फुल वाइड में जाओ ना,
ఫుల్ వైడ్. ఇక్కడ చేద్దాంలే, ఇక్కడ చెప్పిద్దాము.
చెప్పించు చెప్పించు.
నేను శ్రీశైలం మల్లికార్జున స్వామిని వచ్చి దర్శించుకున్నాను, శక్తిపీఠాన్ని దర్శించుకున్నాను. దీంతో నేను 12 జ్యోతిర్లింగాల యాత్ర పూర్తి చేసుకున్నాను. ఈరోజు 25వ తేదీ, 27వ తేదీ కన్నప్ప చిత్రం విడుదలవుతుంది. మీరందరూ ఆశిస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.